రేపే అతీంద్రియ శక్తులు కలిగిన రోజు వృశ్చిక రాశి వారికి జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. చీకొట్టిన వాళ్ళే కాళ్ళు మొక్కుతారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. రేపు ఎంతో శక్తివంతమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజు నుండి కూడా వృశ్చిక రాశి వారి యొక్క గ్రహ బలం అయితే మారబోతుంది. ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని చీకొట్టి అవమానించి ఉంటారో అటువంటి వారందరూ కూడా ఈ సమయంలో మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణలు చెప్పి మరలా మీతో స్నేహాన్ని కోరుకుంటారు. వృశ్చిక రాశి వారి ఈ సమయం నుండి కూడా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కొన్ని విషయాలకు సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఏవైనా పనులు ప్రారంభించినప్పుడు మాత్రం చిన్న చిన్న ఆటంకాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇదంతా కూడా నరదృష్టి అలానే గ్రహ సంచారం అనేది అనుకూలంగా లేకపోవడం వల్ల ఏర్పడడం జరుగుతుంది. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్య పరంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి శుభవార్తలు వింటారు. అలానే విద్యార్థులు ఎప్పుడూ కూడా క్రమశిక్షణతో ఒక ప్రణాళికను వేసుకుని వారి జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ప్రవేశ పరీక్షలు కానీ లేదా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఎవరైతే పరీక్షలు రాస్తూ ఉన్నారో అటువంటి వారు మరికొంత అధిక సమయాన్ని విద్యపై కేటాయించవలసి ఉంటుంది. కోచింగ్లు మొదలైనవి తీసుకున్నట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం వృశ్చిక రాశి వారి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కొంతమంది వ్యక్తులు మీ యొక్క శ్రేయోభిలాషులుగా నటిస్తూ మీ అభివృద్ధి చూసి ఓర్వలేక మీకు తప్పుడు సలహాలు ఇచ్చి అత్యాశను చూపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నిర్ణయాల విషయంలో మాత్రం అస్సలు అత్యాశ పడవద్దు. మీకున్న దాంతో సంతృప్తి పడి నిర్ణయాలు తీసుకున్నట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాని అంతటినీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలానే పరిశ్రమల అభివృద్ధి కూడా అధిక శాతం కనిపించడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి పరిశ్రమలు ఏవైతే నూతనంగా పరిశ్రమ ప్రారంభానికి కానీ లేదా నూతనంగా బ్రాంచ్లు ఏర్పాటు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ప్రభుత్వ కాంట్రాక్టుల్లో మీకు భాగస్వామ్యం అనేది లభించడం వల్ల మీరు రెట్టింపు ఉత్సాహంతో పనిచేయడం జరుగుతుంది. అలానే కాంట్రాక్ట్ విషయంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు మాత్రం బాగా కలిసి వస్తాయి. చెరువుల విషయంలో మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభాన్ని పొందడం జరుగుతుంది. దానివల్ల గతంలో చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తీర్చేస్తారు. వృశ్చిక రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు మాత్రం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగ పరంగా ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ల ద్వారా మీరు ఎంతగానో అభివృద్ధి చెంది ఉంటారు. అయితే అది చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు పై స్థాయి అధికారుల ముందు మిమ్మల్ని చెడ్డ వ్యక్తులుగాను, దోషులుగాను, అలానే మీరు చేయని తప్పులకు నిందలు మోపే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా తోటి ఉద్యోగస్తులను అంతగా నమ్మడం మంచిది కాదు. అలానే మీ కుటుంబానికి సంబంధించిన వ్యవహారాలు కానీ లేదా మీ వ్యక్తిగత ఆదాయం సంబంధించిన వ్యవహారాలు కానీ ఎవరితోని పంచుకోకపోవడమే మంచిది. ఎవరైతే ఈ సమయంలో విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విదేశాల విషయంలో ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో అటువంటి ఇన్వెస్ట్మెంట్ల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లో మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే మీరు అనుకున్నటువంటి ఫలితాలు అయితే పొందడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో సభ్యులందరితో కలిసి చర్చలు జరపడం జరుగుతుంది. అలానే కొన్ని ముఖ్యమైన విషయాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకుంటారు. అందరి సహకారం ఆశించిన రీతిలో ఉంటుంది. తోబుట్టువుల మధ్య ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే సంతాన పరంగా కూడా శుభవార్తలు వింటారు. సంతానం వివాహం చేయడానికి కానీ లేదా వారిని విదేశాలకు పంపడానికి లేదా వారికి ఉన్నతంగా విద్యను అందించడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి ఈ సమయంలో ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్రత పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా సమస్య ఏర్పడినప్పుడు అశ్రద్ధ చేయకుండా ముందుగానే డాక్టర్ని సంప్రదించుకోవడం మంచిది. ఈ సమయంలో శత్రువులు సైతం మిత్రులుగా మారి మీకు సహాయపడతారని చెప్పుకోవచ్చు. అలానే ఒకప్పుడు మిమ్మల్ని ఎవరైతే అవమానించి ఇబ్బందులు పెట్టుంటారో అటువంటి వారు వారి తప్పు తెలుసుకొని మరలా మీతో స్నేహాన్ని కోరుకోవడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది.
రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు పొందడం వల్ల రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగానే కాకుండా వ్యక్తిగతంగా మీకు ఏవైతే వ్యాపారాలు ఉన్నాయో వాటిలో కూడా ఈ సమయంలో రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు ఆర్థిక పరంగా అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మంచి మంచి అవకాశాలు లభిస్తాయి. మీకు అవకాశాలు ఇవ్వకుండా అవమానించిన వారు సైతం ఈ సమయంలో మీతో కలిసి పనిచేయడానికి ఎంతగానో ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. అంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే క్రీడా రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో క్రీడాకారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. క్రీడా రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు, అలానే ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు పొందే అవకాశం కనిపిస్తుంది. అయితే వృశ్చిక రాశి వారు ఎంతో కాలంగా సొంతింటి నిర్మాణం కొరకు కలలు కంటూనే ఉన్నారు. కానీ ఏ ఒక ఆటంకాలు ఏర్పడి ఆ ప్రయత్నాలు నిరంతరం వాయిదా పడిపోతూనే ఉన్నాయి. ఈ సమయంలో సొంతింటి కొనుగోలు కానీ నిర్మాణాన్ని కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడం వల్ల మీరు రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారని చెప్పుకోవచ్చు. నూతన గృహానికి సంబంధించి నిర్మాణం కానీ కొనుగోలు ప్రయత్నాలు చేసేవారు ముందుగా దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించుకుని ప్రయత్నాలు ప్రారంభించినట్లయితే ఎలాంటి విఘ్నాలు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఈ మాసంలో ఎక్కువగా విందు వినోదాల్లో పాల్గొంటారు. అలానే చిన్ననాటి స్నేహితులను కలిసి వారితో విహారయాత్రలకు కూడా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఎక్కువగా దైవ దర్శనాలు చేసుకోవడం జరుగుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.